ఓం శాంతి. మురళీ తేదీ ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఎప్పుడైతే నెంబర్ వారుగా సతోప్రధానముగా అవుతారో అప్పుడు ఈ ప్రకృతి వైపరీత్యాలు అనగా వినాశనం యొక్క ఫోర్స్ పెరుగుతుంది మరియు ఈ పాత ప్రపంచము సమాప్తమవుతుంది. ప్రశ్న: ఏ పురుషార్థము చేసేవారికి తండ్రి యొక్క పూర్తి వారసత్వం ప్రాప్తిస్తుంది? జవాబు: పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలంటే మొదట తండ్రిని మీ వారసునిగా చేసుకోండి. అనగా మీ వద్ద ఏదైతే ఉందో దానినంతటిని తండ్రిపై బలిహారం చేయండి. తండ్రిని మీ కొడుకుగా చేసుకున్నట్లయితే పూర్తి వారసత్వానికి అధికారులుగా అవుతారు. సంపూర్ణ పవిత్రముగా అయినట్లయితే పూర్తి వారసత్వం లభిస్తుంది. సంపూర్ణ పవిత్రముగా అవ్వకపోతే శిక్షలు అనుభవించి చిన్న రొట్టెను అనగా తక్కువ పదవిని పొందుతారు. ఓం శాంతి. పిల్లలు కేవలం ఒక్కరి స్మృతిలోనే కూర్చోకూడదు, ముగ్గురి స్మృతిలో కూర్చోవాలి. వారు ఒక్కరే ఉన్నా కానీ వారే తండ్రి కూడా, శిక్షకుడు కూడా మరియు సద్గురువు కూడా. ఇది మీకు తెలుసు. వారు మనందరినీ తిరిగి తీసుకువెళ్లేందుకు వచ్చారు. ఈ కొత్త విషయాన్ని మీరే అర్థం చేసుకుంటారు. వారు ఎవరైతే భక్తిని నేర్పిస్తారో, శాస్త్రాలను వినిపిస్తారో వారందరూ మనుషులే. వీరినైతే మనిషి అని అనరు కదా. వీరు నిరాకారుడు. ఈ నిరాకారుడు కూర్చుని ఆత్మలను చదివిస్తారు. ఆత్మ శరీరము ద్వారా వింటుంది. ఈ జ్ఞానము బుద్ధిలో ఉండాలి. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రి స్మృతిలో కూర్చున్నారు. అనంతమైన తండ్రి అంటున్నారు, ఆత్మీక పిల్లలు నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలు అంతమైపోతాయి. ఇక్కడ శాస్త్రాలు మొదలైన వాటి విషయం ఏమీ లేదు. తండ్రి మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు అని మీకు తెలుసు. వారు ఎంతో గొప్ప టీచర్, ఉన్నతోన్నతమైన వారు. కావున పదవిని కూడా ఉన్నతోన్నతమైనది ప్రాప్తింపజేస్తారు. మీరు ఎప్పుడైతే నెంబర్ వారు పురుషార్థానుసారముగా సతోప్రధానముగా అవుతారో అప్పుడు మళ్ళీ యుద్ధము జరుగుతుంది. ప్రకృతి వైపరీత్యాలు కూడా జరుగుతాయి. స్మృతి కూడా తప్పకుండా చేయాలి. బుద్ధిలో మొత్తం జ్ఞానం అంతా ఉండాలి. కేవలం ఒకేసారి పురుషోత్తమ సంగమయుగంలో తండ్రి వచ్చి కొత్త ప్రపంచం కొరకు అర్థం చేయిస్తారు.
చిన్నపిల్లలు కూడా తమ తండ్రిని తలుచుకుంటారు. మీరైతే తెలివైన వారు. తండ్రిని స్మృతి చేయడం ద్వారా వికర్మలు వినాశనమవుతాయి మరియు తండ్రి ద్వారా ఉన్నత పదవిని పొందుతారు అని మీకు తెలుసు. మీకు ఇది కూడా తెలుసు, ఈ లక్ష్మీనారాయణులు కొత్త ప్రపంచంలో ఏ పదవిని అయితే పొందారో అది శివబాబా ద్వారానే పొందారు. ఈ లక్ష్మీనారాయణలే మళ్ళీ ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని చుట్టూ వచ్చి ఇప్పుడు బ్రహ్మ సరస్వతులుగా అయ్యారు. వీరే మళ్ళీ లక్ష్మీనారాయణులుగా అవుతారు. ఇప్పుడు పురుషార్థం చేస్తున్నారు. సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానము మీకు ఉంది. ఇప్పుడు మీరు అంధవిశ్వాసముతో దేవతల ముందు శిరస్సు వంచరు. దేవతల ముందుకు మనుష్యులు వెళ్ళి స్వయాన్ని పతితులుగా నిరూపించుకుంటారు. మీరు సర్వగుణ సంపన్నులు, మేము పాపులము, వికారులము, మాలో ఏ గుణము లేదు అని అంటారు. మీరు ఎవరి మహిమనైతే గానం చేసేవారో ఇప్పుడు మీరు స్వయమే అలా తయారవుతున్నారు. బాబా ఈ శాస్త్రాలు మొదలైనవి చదవటం ఎప్పటి నుండి ప్రారంభమయ్యింది అని అంటారు. బాబా అంటారు, ఎప్పటి నుండి అయితే రావణ రాజ్యం ప్రారంభమయ్యిందో అప్పటి నుండి ప్రారంభమయ్యింది. అదంతా భక్తి యొక్క సామాగ్రి. మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ధారణ అవ్వాలి. ఈ సంస్కారాలను ఆత్మయే తీసుకువెళ్తుంది. భక్తి సంస్కారాలు వెళ్ళవు. భక్తి సంస్కారాలు కలవారు పాత ప్రపంచంలో మనుషుల వద్దే జన్మ తీసుకుంటారు. ఇది కూడా తప్పకుండా జరుగుతుంది. మీ బుద్ధిలో మొత్తం జ్ఞానం యొక్క చక్రం అంతా తిరగాలి. దీనితో పాటు బాబాను కూడా స్మృతి చేయాలి. బాబా మనకు తండ్రి కూడా. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. బాబా మనకు టీచర్ కూడా. కావున చదువు బుద్ధిలోకి వస్తుంది మరియు సృష్టి చక్రం యొక్క జ్ఞానము బుద్ధిలో ఉంది. కాబట్టి మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. ఆ సమయంలో అక్కడ స్మృతి యాత్ర జరుగుతోంది. ఓం శాంతి. భక్తి మరియు జ్ఞానము. తండ్రిని జ్ఞాన సాగరుడు అని అంటారు. వారికి భక్తి గురించి అంతా తెలుసు. భక్తి ఎప్పుడు ప్రారంభమయ్యింది, అది ఎప్పుడు పూర్తవుతుంది అనేది అంతా తెలుసు. మనుషులకు ఇది తెలియదు. తండ్రే వచ్చి అర్థం చేయిస్తారు. సత్యుగంలో దేవీ దేవతలైన మీరు విశ్వాధిపతులుగా ఉండేవారు. అక్కడ భక్తి అన్న మాటే ఉండదు. అక్కడ ఒక్క మందిరము కూడా లేదు. అందరూ దేవీ దేవతలే ఉండేవారు.
తర్వాత ఎప్పుడైతే ప్రపంచం సగం పాతదిగా అవుతుందో, అనగా ఎప్పుడైతే రెండు వేల ఐదు వందల సంవత్సరాలు పూర్తవుతాయో, అనగా త్రేత మరియు ద్వాపరం యొక్క సంగమం వస్తుందో, అప్పుడు రావణుడు వస్తాడు. సంగమమైతే తప్పకుండా కావాలి. త్రేత మరియు ద్వాపర యుగం యొక్క సంగమంలో రావణుడు వస్తాడు. ఆ సమయంలో దేవీ దేవతలు వామ మార్గంలో పడిపోతారు. ఈ విషయాలు మీకు తప్ప ఇంకెవరికీ తెలియవు. తండ్రి కూడా కలియుగాంతము మరియు సత్యుగ ఆది యొక్క సంగమ యుగంలో వస్తారు. తండ్రి కూడా కలియుగాంతము మరియు సత్యుగ ఆది యొక్క సంగమములో వస్తారు. మరియు రావణుడు త్రేత మరియు ద్వాపరం యొక్క సంగమంలో వస్తాడు. ఆ సంగమాన్ని కళ్యాణకారి అని అనరు. రావణుడు త్రేత మరియు ద్వాపరం యొక్క సంగమంలో వస్తాడు. ఆ సంగమాన్ని కళ్యాణకారి అని అనరు. దానిని అకళ్యాణకారి అనే అంటారు. తండ్రి పేరే కళ్యాణకారి. ద్వాపరయుగం నుండి అకళ్యాణకారి యుగము ప్రారంభమవుతుంది. తండ్రి చైతన్య బీజరూపుడు. వారికి మొత్తం వృక్షం యొక్క జ్ఞానం ఉంది. ఆ బీజం కూడా ఒకవేళ చైతన్యమైనట్లయితే నా ద్వారా ఈ వృక్షం ఎలా వెలువడుతుంది అని చెప్పగలదు. కానీ అది జడముగా ఉన్న కారణముగా చెప్పలేదు. బీజము వేయడం ద్వారా మొదట చిన్న వృక్షము వెలువడుతుందని మనం అర్థం చేసుకోగలము. ఆ తర్వాత అది పెద్దగా అయ్యి ఫలాలను ఇవ్వడం ప్రారంభిస్తుంది. కానీ చైతన్యమైన బీజమే అన్నింటినీ చెప్పగలదు. ప్రపంచంలో ఈ రోజుల్లో మనుషులు ఏమేమో చేస్తూ ఉంటారు. ఇన్వెన్షన్ను కనుగొంటూ ఉంటారు. చంద్రునిపైకి వెళ్లేందుకు ప్రయత్నిస్తారు. ఈ విషయాలన్నింటినీ ఇప్పుడు మీరు వింటున్నారు. చంద్రుని వైపుకు ఎన్నో లక్షల మైళ్ళ దూరం వరకు వెళ్ళిపోతారు. అసలు చంద్రుడు ఏమిటి అనేది పరిశీలించేందుకు వెళ్తారు. సముద్రంలోకి ఎంతో దూరం వరకు వెళ్తారు, పరిశీలిస్తారు. కానీ దాని అంతాన్ని పొందలేరు. అంతా నీరే నీరు. విమానాల్లో పైకి వెళ్తారు. అందులో మళ్ళీ తిరిగి వచ్చేందుకు సరిపడా పెట్రోల్ వేయవలసి ఉంటుంది. ఆకాశం అనంతమైనది కదా, అలాగే సముద్రము కూడా అనంతమైనది. ఏ విధముగా వీరు అనంతమైన జ్ఞానసాగరుడు, అలా అది అనంతమైన నీటి సాగరము. ఆకాశతత్వము కూడా అనంతమైనది, భూమి కూడా అనంతమైనది. ఎంత వెళ్తున్నా ఉంటూనే ఉంటుంది. సముద్రము కింద మళ్ళీ భూమి ఉంది. పర్వతాలు దేనిపై నిలబడి ఉన్నాయి? భూమిపైన. మళ్ళీ భూమిని తవ్వుతూ వెళ్తే పర్వతాలు వస్తాయి. దాని కింద మళ్ళీ నీరు కూడా వస్తుంది. సాగరం కూడా భూమిపైనే ఉంది.
ఎంతవరకు నీరు ఉంది, ఎంతవరకు భూమి ఉంది అని దాని అంతాన్ని ఎవరూ కనుగొనలేరు. పరమపిత పరమాత్మ అనంతమైన తండ్రి. వారి గురించి అలా అంతము లేనివారు అని అనరు. మనుష్యులు ఈశ్వరుడు అంతము లేనివారు, అలాగే మాయ కూడా అంతము లేనిది అని అంటారు. కానీ ఈశ్వరుడు అలా అంతము లేనివారు కారు. ఈ ఆకాశతత్వం మాత్రం అంతము లేనిది అని మీరు అర్థం చేసుకున్నారు. ఆకాశము, వాయువు ఇవి ఐదు తత్వాలు. ఈ ఐదు తత్వాలు తమో ప్రధానంగా అయిపోతాయి. ఆత్మ కూడా తమో ప్రధానముగా అవుతుంది. మళ్ళీ తండ్రి వచ్చి సతో ప్రధానంగా తయారు చేస్తారు. ఆత్మ ఎంత చిన్నది, అది ఎనభై నాలుగు జన్మలను అనుభవిస్తుంది. ఈ చక్రము తిరుగుతూనే ఉంటుంది. ఇది అనాది నాటకము. ఇది అంతమవ్వదు. ఇది పరంపరగా కొనసాగుతూ వస్తుంది. అది ఎప్పటి నుండి ప్రారంభమయ్యింది అని అన్నట్లయితే మరి దాని అంతము కూడా ఉండాలి కదా. అయితే కొత్త ప్రపంచం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది అనే విషయాన్ని అర్థం చేయించాలి. అది మళ్ళీ పాతబడుతుంది. ఇది ఐదు వేల సంవత్సరాల చక్రము. ఇది తిరుగుతూనే ఉంటుంది. ఇది ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. వారైతే కేవలం ప్రగల్భాలు పలుకుతూ వచ్చారు. సత్యుగ ఆయుష్ ఇన్ని లక్షల సంవత్సరాలు అని శాస్త్రాలలో వ్రాసారు. కావున మనుషులు అది వింటూ వింటూ దానినే సత్యముగా భావిస్తారు. భగవంతుడు ఎప్పుడు వచ్చి తమ పరిచయాన్ని ఇస్తారు అనేది తెలియదు. వారికి అది తెలియని కారణముగా కలియుగం యొక్క ఆయువుకు ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంది అని అనేస్తారు. ఎప్పటి వరకైతే మీరు అర్థం చేయించరు అప్పటి వరకు అలా భావిస్తారు. కల్పము ఆయువు ఐదు వేల సంవత్సరాలు, అంతేకాని లక్షల సంవత్సరాలు కాదు అని అర్థం చేయించేందుకు ఇప్పుడు మీరు నిమిత్తులు. భక్తి మార్గపు సామాగ్రి ఎంతగా ఉంది? మనుషుల వద్ద ధనముంటే దానిని ఎంతో ఖర్చు చేస్తారు. తండ్రి అంటారు, నేను మీకు ఎంత ధనాన్ని ఇచ్చి వెళ్తాను? అనంతమైన తండ్రి అయితే తప్పకుండా అనంతమైన వారసత్వాన్నే ఇస్తారు. దాని ద్వారా సుఖము కూడా లభిస్తుంది, ఆయువు కూడా ఎక్కువ ఉంటుంది. తండ్రి పిల్లలతో అంటున్నారు, నా ప్రియమైన పిల్లలు, ఆయుష్మాన్ భవ.
అక్కడ మీకు నూట యాభై సంవత్సరాల ఆయువు ఉంటుంది. అక్కడ ఎప్పుడూ మృత్యువు కబళించలేదు. తండ్రి వరదానాన్ని ఇస్తారు. మిమ్మల్ని ఆయుష్మంతులుగా తయారు చేస్తారు. మీరు అమరులుగా అవుతారు. అక్కడ ఎప్పుడూ అకాల మృత్యువు ఉండదు. అక్కడ మీరు చాలా సుఖముగా ఉంటారు. అందుకే దానిని సుఖధామము అని అంటారు. అక్కడ ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. ధనము కూడా ఎంతో లభిస్తుంది. ఎంతో సుఖముగా కూడా ఉంటారు. నిరుపేదల నుండి కిరీటధారులుగా అవుతారు. తండ్రి దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేయడానికి వస్తారని మీ బుద్ధిలో ఉంది. అది తప్పకుండా చిన్న వృక్షముగానే ఉంటుంది. అక్కడ ఒకే ధర్మము, ఒకే రాజ్యము, ఒకే భాష ఉంటుంది. దానినే విశ్వములో శాంతి అని అంటారు. మొత్తం విశ్వమంతటిలో మనమే పాత్రధారులము. ఇది ప్రపంచానికి తెలియదు. ఒకవేళ తెలిసినట్లయితే మనం ఎప్పటి నుండి పాత్రను అభినయిస్తూ వచ్చామో చెప్పాలి కదా. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి అర్థం చేయిస్తున్నారు. పాటలో కూడా ఉంది కదా, తండ్రి నుండి ఏదైతే లభిస్తుందో అది ఇంకెవరి నుండి లభించదు అని. మొత్తం పృథ్వీ, ఆకాశం, మొత్తం విశ్వమంతటి రాజధానిని వారు ఇస్తారు. ఈ లక్ష్మీనారాయణులు విశ్వాధిపతులుగా ఉండేవారు. తర్వాత రాజులు మొదలైన వారు ఎవరైతే ఉంటారో వారు భారతదేశానికి చెందిన వారిగా ఉండేవారు. బాబా ఏదైతే ఇస్తారో దానిని ఇంకెవ్వరూ ఇవ్వలేరు అన్న గాయనం కూడా ఉంది. తండ్రే వచ్చి ప్రాప్తిని కలిగిస్తారు. కావున ఈ జ్ఞానమంతా బుద్ధిలో ఉండాలి. దీనిని ఎవరికైనా అర్థం చేయించగలగాలి. అంతగా అర్థం చేసుకోవాలి. దీనిని ఎవరు అర్థం చేయించగలరు? ఎవరైతే బంధన ముక్తులుగా ఉంటారో వారు అర్థం చేయించగలరు. బాబా వద్దకు ఎప్పుడైనా ఎవరైనా వస్తే వారిని మీకు ఎంతమంది పిల్లలు అని బాబా అడుగుతారు. అప్పుడు వారు మాకు ఐదుగురు పిల్లలు లేదా ఆరుగురు పిల్లలు అని చెప్తారు. బాబా వద్దకు ఎప్పుడైనా ఎవరైనా వస్తే వారిని మీకు ఎంతమంది పిల్లలు అని బాబా అడుగుతారు. అప్పుడు వారు మాకు ఐదుగురు పిల్లలు మరియు ఆరవ సంతానం శివబాబా అని అంటారు. మరి వారు తప్పకుండా అందరికన్నా పెద్ద కొడుకే కదా. శివబాబాకు చెందిన వారిగా అయితే ఇక శివబాబా తమ సంతానముగా చేసుకుని విశ్వాధిపతులుగా చేస్తారు. పిల్లలు వారసులుగా అవుతారు. ఈ లక్ష్మీనారాయణ శివబాబాకు పూర్తి వారసులు. ముందు జన్మలో శివబాబాకు తమ సర్వస్వాన్ని ఇచ్చేశారు. కావున వారసత్వం తప్పకుండా పిల్లలకు లభించాలి. బాబా అన్నారు, నన్ను వారసునుగా చేసుకోండి, ఇంకెవ్వరూ ఉండకూడదు.
పిల్లలు అంటారు, బాబా ఈ సర్వస్వము మీది మరియు మీదంతా మాది. మీరు మాకు మొత్తం విశ్వరాజధాని యొక్క వారసత్వాన్ని ఇస్తారు. ఎందుకంటే మా దగ్గర ఏదైతే ఉందో అదంతా మీకు ఇచ్చేసాము. డ్రామాలో రచింపబడి ఉంది కదా. అర్జునుడికి వినాశనాన్ని కూడా చూపించారు, అలాగే చతుర్భుజుడిని కూడా చూపించారు. అర్జునుడు అంటే ఇంకెవరో కాదు, వీరికే సాక్షాత్కారం అయ్యింది. సాక్షాత్కారంలో రాజ్యం లభిస్తుంది అని చూశారు. మరి శివబాబాను వారసునిగా ఎందుకు చేసుకోకూడదు? అలా చేస్తే వారు మళ్ళీ నన్ను వారసునిగా చేసుకుంటారు. ఈ వ్యాపారం చాలా బాగుంది. వీరు ఎప్పుడూ ఎవరిని ఏమీ అడగలేదు, గుప్తముగా అంతా ఇచ్చేస్తారు. దీనినే గుప్త దానము అని అంటారు. వీరికి ఏమైంది అనేది ఎవరికేం తెలుసు? కొంతమంది వీరికి వైరాగ్యం వచ్చిందేమో, సన్యాసిగా అయిపోయారేమో అని అనుకున్నారు. అలాగే ఈ కుమార్తెలు కూడా అంటారు, మాకు ఐదుగురు పిల్లలు, ఇంకొక కొడుకుగా మేము శివబాబాను చేసుకున్నాము. ఇతను కూడా తమ సర్వస్వాన్ని బాబా ముందు ఉంచారు. ఇతను కూడా తన సర్వస్వాన్ని బాబా ముందు ఉంచారు. దాని ద్వారా అనేక మంది సేవ జరిగింది. బాబాను చూసి అందరికీ ఆలోచన వచ్చింది. అందరూ ఇల్లు వాకిళ్ళు వదిలి పరిగెత్తుకుని వచ్చారు. అక్కడి నుండే గొడవ ప్రారంభమైంది. ఇల్లు వాకిళ్ళు వదిలేసే ధైర్యాన్ని వారు చూపించారు. శాస్త్రాల్లో కూడా బట్టి జరిగిందని వ్రాయబడి ఉంది. ఎందుకంటే వారికి ఏకాంతము తప్పకుండా కావాలి. ఒక్క తండ్రి తప్ప ఇంకెవరూ గుర్తుండకూడదు. మిత్ర సంబంధీకులు మొదలైన వారి స్మృతి కూడా ఉండకూడదు. ఎందుకంటే ఆత్మ ఏదైతే పతితముగా అయ్యిందో దానిని పావనముగా తప్పకుండా తయారు చేయాలి. తండ్రి అంటారు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రముగా అవ్వండి అని. ఈ విషయంలోనే కష్టం వస్తుంది. ఇది స్త్రీ పురుషుల మధ్యలో గొడవ తీసుకువచ్చే జ్ఞానము అని అనేవారు. ఎందుకంటే ఒకరు పవిత్రముగా అయి ఇంకొకరు అవ్వకపోతే గొడవలు జరిగాయి. వీరందరూ దెబ్బలు తిన్నారు. ఎందుకంటే అకస్మాత్తుగా కొత్త విషయం జరిగింది కదా. ఇక్కడ ఏం జరుగుతోంది అని ఇంతమంది పరిగెత్తుకుని వస్తున్నారు అని అందరూ ఆశ్చర్యపోవడం మొదలుపెట్టారు. ఇక్కడ ఏం జరుగుతోందని ఇంతమంది పరిగెత్తుకుని వస్తున్నారు అని అందరూ ఆశ్చర్యపోవడం మొదలుపెట్టారు. మనుషుల్లో తెలివైతే లేదు, ఏదో శక్తి ఉంది అని మాత్రం అనేవారు. తమ ఇల్లు వాకిళ్ళు వదిలి పారిపోవడం అనేది ఎప్పుడూ జరగలేదు. డ్రామాలో ఈ చరిత్ర అంతా శివబాబాదే. కొందరు ఒట్టి చేతులతో పరిగెత్తారు. ఇది కూడా డ్రామా. ఇల్లు వాకిళ్ళు అన్నీ వదిలేసి పరిగెత్తారు. ఏమీ గుర్తులేవు. ఇకపోతే ఈ శరీరాలు మాత్రం ఉన్నాయి, వాటితో పనిచేయాలి. ఆత్మను కూడా స్మృతి యాత్రతో పవిత్రంగా తయారు చేసుకోవాలి. అప్పుడే పవిత్ర ఆత్మలు తిరిగి వెళ్ళగలుగుతాయి. స్వర్గంలోకి అపవిత్ర ఆత్మలు వెళ్ళలేవు. అలాంటి నియమం ఏమీ లేదు.
ముక్తిధామంలో కూడా పవిత్ర ఆత్మలే కావాలి. పవిత్రముగా అవడంలోనే ఎన్ని విఘ్నాలు కలుగుతాయి. ఇంతకుముందు సత్సంగాలు మొదలైన వాటికి వెళ్లేందుకు అవరోధం ఉండేది కాదు. ఇంతకుముందు సత్సంగాలు మొదలైన వాటికి వెళ్లేందుకు అవరోధము ఉండేది కాదు. ఎక్కడికైనా వెళ్ళిపోయేవారు. ఇక్కడ పవిత్రత కారణంగా విఘ్నాలు కలుగుతాయి. పవిత్రముగా అవ్వకుండా తిరిగి ఇంటికి వెళ్ళలేరు అని అయితే అర్థం చేసుకుంటారు. ధర్మరాజు ద్వారా శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. ఆ తర్వాత ఏదో కాస్త రొట్టె అంటే చిన్న పదవి లభిస్తుంది. శిక్షలు అనుభవించకపోతే పదవి కూడా మంచిది లభిస్తుంది. శిక్షలు అనుభవించకపోతే పదవి కూడా మంచిది లభిస్తుంది. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. తండ్రి అంటారు, మధురమైన పిల్లలు, మీరు నా వద్దకు రావాలి. ఈ పాత శరీరాన్ని వదిలి పవిత్ర ఆత్మగా అయి రావాలి. మళ్ళీ ఎప్పుడైతే పంచతత్వాలు సతోప్రధానముగా కొత్తగా అయిపోతాయో అప్పుడు మీకు సతోప్రధానమైన కొత్త శరీరాలు లభిస్తాయి. మొత్తం అతలాకుతలమై కొత్తగా తయారైపోతుంది. ఏ విధంగా తండ్రి వీరిలోకి వచ్చి కూర్చుంటారో అలా ఆత్మ ఏ కష్టము లేకుండా గర్భమహల్లోకి వెళ్ళి కూర్చుంటుంది. మళ్ళీ ఎప్పుడైతే సమయం వస్తుందో అప్పుడు బయటకు వస్తుంది. అప్పుడు ఆకాశంలో మెరుపులు మెరిసినట్లుగా ఉంటుంది. ఎందుకంటే ఆత్మ పవిత్రముగా ఉంటుంది. ఇదంతా డ్రామాలో రచింపబడి ఉంది. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటి, ఆత్మను పావనంగా తయారు చేసుకునేందుకు ఏకాంతం యొక్క బట్టీలో ఉండాలి. ఒక్క తండ్రి తప్ప ఇతర మిత్ర సంబంధీకులెవ్వరూ గుర్తుకు రాకూడదు. రెండు, బుద్ధిలో జ్ఞానమంతటిని ఉంచుకుని బంధనముక్తులుగా అయ్యి ఇతరుల సేవను చేయాలి. తండ్రితో సత్యమైన వ్యాపారం చేయాలి. ఏ విధంగా తండ్రి అంతా గుప్తంగా చేశారో అలా గుప్త దానం చేయాలి. ఈరోజు వరదానము, మాయ యొక్క భయంకర రూపముతో కూడిన ఆటను సాక్షిగా చూసే మాయాజీత్ భవ. మాయ యొక్క భయంకర రూపముతో కూడిన ఆటను సాక్షిగా అయి చూసే మాయాజీత్ భవ. వరదానం యొక్క వివరణ, మాయను ఆహ్వానించేవారు దాని భయంకర రూపాన్ని చూసి భయపడరు. సాక్షిగా ఈ ఆటను చూసినట్లయితే ఆనందం కలుగుతుంది. ఎందుకంటే మాయ యొక్క రూపం బయటకు పులిలా ఉంటుంది, కానీ దానిలో పిల్లి అంతటి శక్తి కూడా లేదు. కేవలం మీరు భయపడి దానిని పెద్దదిగా చేస్తారు. ఏ అని ఏం చేయను, ఎలా అవుతుంది అని ఆలోచిస్తారు. కానీ ఈ పాఠాన్నే గుర్తుంచుకోండి. ఏదైతే జరుగుతూ ఉందో అది మంచిది, మరియు ఏదైతే జరగనున్నదో అది ఇంకా మంచిది అని ఈ పాఠాన్ని గుర్తుంచుకోండి. సాక్షిగా ఈ ఆటను చూసినట్లయితే మాయాజీతులుగా అవుతారు. స్లోగన్: ఎవరైతే సహనశీలురుగా ఉంటారో వారు ఎవరి భావ స్వభావాల కారణముగా కాలిపోరు. వ్యర్థ విషయాలు ఒక చెవితో విని రెండవ చెవితో వదిలేస్తారు. ఎవరైతే సహనశీలురుగా ఉంటారో వారు ఎవరి భావ స్వభావాల కారణముగా కాలిపోరు. వ్యర్థ విషయాలను ఒక్క చెవితో విని రెండవ చెవితో వదిలేస్తారు. ఓం శాంతి.